రాయిలో ఉన్న హెచ్చు తగ్గాలంటే మామూలుగా దెబ్బ కొడతారా? సుత్తితో బాగా గట్టిగా కొడితేనే ఆ హెచ్చుగా ఉన్నది పోతుంది. నా వాక్యము సుత్తె వంటిది, దేవుని వాక్యం సుత్తె వంటిది, దేవుని వాక్యం సుత్తె వంటిది. ఆ సుత్తితో కొట్టబడుతున్నప్పుడు దైవజనుని కోపడతావు ఎందుకు? దైవజనుని లోటు నుంచి దేవుడు సుత్తెలో సుత్తితో కొట్టినట్టుగా నిన్ను కొడుతున్నాడు. నిన్ను కొడుతున్నాడని నీకు స్పందన ద్వారా తెలిసింది. ఆ మాట ద్వారా తెలిసినప్పుడు నీలో హెచ్చుందనేగా. నీలో హెచ్చు లేకపోతే దెబ్బ నీకు పడదు కదా, నీకు నొప్పి కూడా కలగదు, నీకు నొప్పి రాదు. నొప్పి వచ్చిందంటే హెచ్చు ఉంది నీ దగ్గర, దెబ్బ పడింది, అందుకే హెచ్చుంది. నువ్వు దేవుడు తన వాక్యం ద్వారా దైవజనుని నోటి నుంచి నీతో మాట్లాడుతూ సుత్తి దెబ్బలు కొట్టినప్పుడు ఎందుకు దైవ సేవకుని మీద కోపడతా? ఆయన కట్టేవాడా? కట్టేవాడు పరిశుద్ధమైన దేవుడు కాదా? నువ్వు ఆత్మ సంబంధమైన రాయిగా ఉండాలనుకోవట్లేదా? ఒకవేళ నాకు ఇష్టం లేదు అని మనం అనుకుంటే గనక మనం మనల్ని ఆ పనివాడు ఏం చేస్తాడంటే పడేస్తాడు. నువ్వు అవసరం లేదు పో, నువ్వు గోడలో కట్టబడడానికి ఇష్టపడతలేదు, నీకు దెబ్బ తగలకుండా చూసుకుంటున్నావు, నువ్వు సుఖాన్ని కోరుకుంటున్నావు, కానీ నీలో హెచ్చులు తగులు సరి చేసుకోవాలని నువ్వు లేవు. నువ్వు సుఖముల వెంట ప్రయాణమై వెళ్తే నువ్వు ఒక సౌందర్యమైన గోడలో కట్టడలో ఉండలేవు. చివరికి నిష్ప్రయోజనమైన వ్యక్తిగా నువ్వు మిగిలిపోతావు.